ముత్తుకూరులో పోస్ట్ మాస్టర్ కు సన్మాన సభ. 30 ఏళ్లుగా గ్రామంలో పోస్ట్ మాస్టర్ గా సేవలందించిన రామ్మోహన్. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో పోస్ట్ మాస్టర్ కు సన్మాన సభ నిర్వహించడం జరిగింది. 30 ఏళ్లుగా గ్రామంలో రామ్మోహన్ ను ఆయన అందించిన సేవలను గుర్తించి గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పలువురు గ్రామస్తులు ఆయన చేసిన సేవలను కొనియాడారు. సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో పోస్ట్ ఆఫీస్ ను బ్యాంకులాగా నడిపించారని చెప్పారు. సుమారు 8 కోట్లు గ్రామస్తులతో పొదుపు చేయించారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, నాయకులు శ్రీధర్ రెడ్డి, చెంగరెడ్డి, శ్యామరెడ్డి, తిన్నెలపూడి సిద్దయ్య, డాక్టర్ తిరుమల, పోస్టల్ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ అల్లుడు మనోహర్.
చాలా సుదీర్ఘమైన సమయం అన్నమాట. అటువంటి సుదీర్ఘమైన సమయాన్ని ఎటువంటి మచ్చ
చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. పోస్టల్ డిపార్ట్మెంట్ నాగరాజ్ సార్ని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రామ్మోహన్ అన్న జీవిత చరిత్ర గురించి, ఆయన నేపథ్యం, ఆయన ఎలా 91లో చేరడం జరిగింది. దాదాపు ఈ గ్రామంలో ఒక బ్యాంకీ లాగా మనకి బ్యాంకీ కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ ఆఫీస్లో ఉండే విధంగా దాదాపు నాకు తెలిసి 7-8 కోట్లు పొదుపు చేయించే జనాల చేత ఈ గ్రామంలో దీన్ని రామ్మోహన్ అన్న అంటే భరోసా, ఆయన ఉంటే మా డబ్బులు ఎక్కడికి పోవు అనే నమ్మకం కలిగించి దాదాపు 30 సంవత్సరాలు సేవలు చేసి దాదాపు గ్రామంలో ప్రతి ఇంటికి పోస్ట్ ఆఫీసులో అకౌంట్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కూడా నాకు తెలిసి ఇన్ని అకౌంట్లు ఉండవు. మన ఊర్లో ఉన్న అకౌంట్లు కానీ దళితులకి, ముఖ్యంగా గిరిజనులకి, హరిజనులకి, పేదవాళ్ళకి అందరికీ ఒక భరోసా కలిగించి ఆయన అందరికీ సేవింగ్స్ అకౌంట్స్, నన్ను కూడా నేను 2001లో సర్పంచ్ ఉన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి అకౌంట్ ఉండాలి పోస్ట్ ఆఫీసులో, ప్రతి ఒక్కరికి సేవింగ్స్ ఉండాలని ఎన్నో అకౌంట్లు చేయించాడు. అలాగే మేము కూడా రామ్మోహన్ అన్నకు అదేవిధంగా చేదోడు వాదోడుగా ఉండి గ్రామంలో పోస్ట్ ఆఫీస్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి రామ్మోహన్ అన్న.
అలాగే ఈరోజు రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ అన్ని అకౌంట్లు పోస్ట్ ఆఫీసులోనే డబ్బులు పట్టడం, రామ్మోహన్ అన్న కాడ పోవటం, ఆ డబ్బులు తీసుకోవటం, మళ్ళీ డిపాజిట్ చేసేయటం. రామ్మోహన్ అన్న ఈ గ్రామంలో ఇంత అభివృద్ధి పదంలో ఇప్పుడైతే ఏబిపిఎం ఉంది. ఏబిపిఎం లేనప్పుడు ఒక్కడే రామ్మోహన్ అన్న దాదాపు 20 సంవత్సరాలు గ్రామంలో అన్నీ తిరుగుతూ అందరికీ సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరికి పోస్ట్ ఆఫీసు ఒక భరోసా కలిగించే విధంగా పంటపాలెంలో అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఆయనకి ఇంకో పేరు కూడా ఉంది, స్టోర్ రామ్మోహన్ అన్న అంటారు. ఆయన స్టోర్ వస్తువు ఆయన కావాలనుకునే వ్యక్తి కాదు, ఒకరిది నాకు కావాలనే వ్యక్తి కాదు. చాలా ఖచ్చితత్వంతో ఆయన నేను చూసా చిన్నప్పుడు, నేను చదువుకునేటప్పుడు చిన్నపిల్లలప్పటి నుంచి ఆయన్ని చూశాను. 5 పైసలు 10 పైసలు కూడా ఒక డబ్బాలో వేసుకొని వస్తే పోస్ట్ ఆఫీసులో ఎంత రావాలో తిరిగి అంతే ఇచ్చేవాడు. ఆయన 1972లో వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ చిల్లరంగడి పెట్టినప్పుడు, మేము స్కూల్లో 77 చేరినప్పుడు చిల్లరంగడికి వస్తే వాళ్ళతో కూడా మా వాళ్ళని బాగా అభిమానించి అందరికీ సేవలు చేయటం, ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయటం, వాళ్ళకి అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉన్నాడు. దాదాపు రామ్మోహన్ అన్న నేను అంత్యోదయ కార్డులు తీర్చేటప్పుడు పేదవాళ్ళకి అంత్యోదయ కార్డులు ఎక్కువ కావాలమ్మా, మన ఊరికి ఎక్కువ తీసుకురా అనేవాడు. నేను మామూలుగా మనకి 10 వస్తాయి అబ్బాయి అని చెప్పేవాడు. 10ని 30 చేసి తెచ్చేవాడిని. రామ్మోహన్ అన్న చాలా తృప్తి పడేవాడు.